అండి, welcome back to Lucky's kitchen world. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. ప్లీజ్ వీడియోకి అయితే లైక్ ఇవ్వండి. మీ లైక్స్ చాలా చాలా ఇంపార్టెంట్ అండి. నాకు వచ్చే లైక్లో ఒక్క లైక్ పెరిగినా ఒక సపోర్టర్ పెరిగారని ఫీల్ అవుతాను. ప్లీజ్ లైక్ అయితే ఇవ్వండి. ఇంకా మీ సపోర్ట్ ఎప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ వీడియో వచ్చేసి కార్తీక మాసంలో తీసిన వీడియో అండి. అప్పుడే అప్లోడ్ చేయాలి, నేనైతే చూసుకోలేదు. ఈలోపు తర్వాత వీడియోస్ అవి అప్లోడ్ చేయడంతో ఈ వీడియో అయితే మర్చిపోయాను అనమాట. నేను కార్తీక మాసంలో ఒక సండే రోజు పన్నీర్ బిర్యానీ అయితే చేశాను కదా, పన్నీర్ ఫ్రై పీస్ బిర్యానీ లాగా చేశాను అనమాట. ఆ వీడియో చాలామంది రెసిపీ అడిగారు. నేను తర్వాత వీడియోస్తో ఈ వీడియో మర్చిపోయాను అనమాట పెట్టడం. అంటే షార్ట్స్లో పెట్టాను, రెసిపీ అయితే పెట్టలేదు, నార్మల్గా పెట్టాను. ఇంక వీడియో అయితే నేను వెనక్కి వెళ్ళిపోయింది అనమాట, చూసుకోలేదు. ఇప్పుడు అలా చూస్తూ ఉంటే ఈ వీడియో కనిపించింది. ఈ వీడియో పెట్టలేదే అని చెప్పి ఎడిటింగ్ చేసి వీడియో అయితే పెడుతున్నా అనమాట. ఇప్పుడు ఈ రెసిపీ చూసి మిమ్మల్ని చేయమని కాదు, నాకన్నా మీరు అందరూ కూడా చాలా బాగా వంటలు చేస్తారు. ఏదో నేను చేసిన రెసిపీ మీతో షేర్ చేసుకోవడానికి అంతే. ఇంకా నేనైతే ఇక్కడ పన్నీర్ బిర్యానీ అయితే చేస్తున్నాను. దానికోసం అయితే మొత్తం అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాను అనమాట, లేట్ అవ్వకుండా. ఇంకా కార్తీక మాసం కదండి, నెల రోజులు నాన్ వెజ్ అయితే తినము. ఇంకా పిల్లలు కూడా మిస్ అవ్వకుండా ఉండాలి కదా, పాపం నాన్ వెజ్ ఎలాగో పెట్టట్లేదు కదా, మనం అంటే కంట్రోల్ చేసుకుంటాం కానీ పిల్లలు కొంచెం కంట్రోల్ చేసుకోవడానికి కష్టపడతారు కదా. ఇంకా అందులో మా వాడైతే బాగా నాన్ వెజ్ అలవాటు అనమాట. చికెన్ బాగా ఇష్టంగా తింటాడు. ఇంకా మానేయడం అంటే చాలా కష్టం. దాన్ని రీప్లేస్ చేయడానికి ఇలా కొంచెం వాళ్ళకి నచ్చినట్టుగా పెడితే ఫుడ్ దాన్ని అయితే రీప్లేస్ చేసినట్టు ఉంటుంది కదా. ఇంకా వాళ్ళు కూడా ఫీల్ అవ్వకుండా ఉంటారు, నాన్ వెజ్ పెట్టట్లేదు మా అమ్మ అని చెప్పి. అందుకని చెప్పి పన్నీర్ బిర్యానీ అయితే చేస్తున్నాను. అది కూడా సండే రోజుల్లోనే చేస్తున్నానండి. ఉత్తి రోజుల్లో అయితే పిల్లలు స్కూలు హడావిడి అది తినడానికి ఉండదు కదా. సండే రోజు చేసామనుకోండి, ఉదయం సాయంత్రం ఇంటి దగ్గరే ఉంటారు కాబట్టి ఎప్పుడు కావలిస్తే అప్పుడు కొంచెం కొంచెం బిర్యానీ అయితే తింటారు. మా పిల్లలకి బిర్యానీ అంటే చాలా ఇష్టం, అందులో మా వాడికి ఇంకా ఇష్టం. ఇంకా నాన్ వెజ్ అయితే బాగా తింటాడండి. నాన్ వెజ్లో అయినా వెజ్లో అయినా బిర్యానీ ఉండాలన్నమాట నాకులా వాడికి కూడా. నాకు అంతండి, పులిహోర ఇవి అంత ఎక్కవు. బిర్యానీ అయితే అది వెజ్ ఆర్ నాన్ వెజ్ ఏదైనా సరే బిర్యానీ బాగా ఇష్టంగా తింటానన్నమాట. ఇంకా మా వాడికి వెజ్లో వచ్చేసి పన్నీర్ అంటే చాలా ఇష్టం అండి. భోజనాల్లో పెడతారు కదా పన్నీర్ కర్రీ ఇంకా బిర్యానీ, ఆ రెండే తింటాడు. ఇంకా అక్కడ ఎక్కడ కూడా రైస్ పెట్టించుకోడు అనమాట. బిర్యానీ వేయించుకుంటాడు, పన్నీర్ కర్రీ వేయించుకుంటాడు, వేస్ట్ చేయడు అనమాట. ఏదైనా తినను అంటే ఇంకా అది వేయించుకోడు, ఏది తింటాను అంటే అదే వేయించుకుని తింటాడు అనమాట. ఇంకెక్కడికి వెళ్ళినా భోజనానికి అది ఎక్కడికి వెళ్ళినా వెజ్ అయితే కంపల్సరీ బిర్యానీ, పన్నీర్ కర్రీ, ఈ రెండు ఉంటే చాలు వాడికి. ఇంకా లక్కోడికైతే ఎప్పట్లాగే పప్పు బ్యాచ్ అనమాట, వాళ్ళ డాడీ బ్యాచ్ అది. పప్పు ఉంటే సరిపోతుంది లక్కోడికి, రైస్ పప్పు. మా ఆయనకి అంతే అండి, రైస్ ఉంటే చాలు. అసలు బిర్యానీలు ఇవి అవి మసాలా ఫుడ్స్ అస్సలు తినరనమాట. మా వాడు నేను ఒకటి స్పైసీ లవర్స్, ఇంకా మసాలా ఫుడ్లు అవి బాగా తింటాము. అలానే డైలీ ఏమీ వండనండి, ఎప్పుడైనా వీకెండ్స్లో వండుతూ ఉంటాను అంతే. ఇంకా ఇక్కడ ప్రాసెస్ చెప్పమ్మా, ఈ సోదంతా ఎందుకు అక్క అంటారా, చెప్తాను. ఫస్ట్ అయితే నేను కళాయి పెట్టుకుని, చిన్న కళాయి పెట్టుకుని 2 అంటే 2 స్పూన్ల ఆయిల్ వేసుకుని టమాటో, ఉల్లిపాయలు, అలాగే కొంచెం జీడిపప్పు ఉంటే దండిగానే వేసుకోండి, పర్వాలేదు, కమ్మగా ఉంటుంది. ఇంకా కొంచెం జీడిపప్పు వేసుకున్న తర్వాత బిర్యానీ స్పైసెస్ ఉంటాయి కదండి, వాటిలో ఒక్కొక్కటి వేసుకోండి, ఎక్కువేం అవసరం లేదు. లేదు అంటే అవి కూడా వేసుకోకర్లేదు, మనం మసాలా పౌడర్ వేసుకుంటాం కాబట్టి సరిపోతుంది. నేనైతే వేసుకున్నాను. వేసుకున్న తర్వాత బాగా వేయించుకోవాలన్నమాట. లైట్గా సార్ట్ అవుట్ చేసుకుంటే సరిపోతుంది, బాగా ఎక్కువ వేగిపోకర్లేదు, మగ్గితే సరిపోతుంది అనమాట. అలా మగ్గిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకుని చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకోవాలి. మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత దాన్ని పక్కన పెట్టేసి ఒక పెద్ద కళాయి ఒకటి పెట్టుకోండి. ఇంకో పక్క వచ్చేసి ఒక గిన్నె, మనం రైస్ ఉడకబెట్టుకోవడానికి ఒక గిన్నె అయితే పెట్టుకోండి. మనం ఎంత రైస్ తీసుకుంటున్నామో దానికి క్వాంటిటీ వాటర్ అయితే పోసుకోండి. మీకు తెలుసు కదా, ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసులు వాటర్ అయితే పోసుకుంటాము. నేనైతే బాస్మతి రైస్ తీసుకున్నాను కాబట్టి ఒక గ్లాసు బియ్యానికి గ్లాసున్నర వాటర్ అయితే పోసుకున్నాను. పాత బియ్యం అయితే 2 గ్లాసులు కూడా పడతాయండి వాటరు. ఇంకా కొత్త బియ్యం అయితే గ్లాసున్నర పోసుకుంటే సరిపోతుంది. పొడి పొడిలాడుతూ బాగా వస్తుంది అనమాట బిర్యానీ. ఇంకా దాంట్లో ఆ వాటర్లోనే బిర్యానీ స్పైసెస్, కొత్తిమీర, కరివేపాకు, ఇంకా మసాలా పొడి, 2 స్పూన్ల నెయ్యి, టేస్ట్కి సరిపడా ఉప్పు కూడా వేసుకొని ఆ వాటర్ మరగనివ్వాలి. ఈలోపు ఇంకో కళాయి, పెద్ద కళాయి పెట్టేసుకోండి. వెడల్పంటి కళాయి పెట్టుకుంటే బిర్యానీ మనకి స్ప్రెడ్ అయ్యి బాగుంటుందన్నమాట. ఇంకా కళాయిలో ఆయిల్ పోసుకొని పన్నీర్ ముక్కల్ని చిన్న చిన్న ముక్కలుగా కోసుకుని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ ముక్కల్ని బాగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత అవి పక్కకు తీసేసి అదే ఆయిల్లో మనం ముందుగా వేయించి పెట్టుకున్న టొమాటో ఆనియన్స్ మిశ్రమం ఉంది కదండి, దాన్ని మిక్సీ పట్టేసుకొని ఈ ఆయిల్లో వేసేసుకోవాలి. బాగా వేయించుకోవాలి పచ్చివాసన పోయే వరకు. వేగిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, అంటే 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని పచ్చివాసన పోయే వరకు వేయించుకున్న తర్వాత దాంట్లోకి పన్నీర్ ముక్కలు యాడ్ చేసుకుని తర్వాత మసాలాలు, బిర్యానీ మసాలా పౌడర్, అలాగే చికెన్ మసాలా పౌడర్, ఇంకా మీరు ఇంట్లో ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్స్ ఉంటాయి కదా, అవి కూడా వేసుకోవచ్చు. నేనైతే బిర్యానీ మసాలా పౌడర్, చికెన్ మసాలా పౌడర్ వేసుకున్నాను. ఇంట్లో మసాలా పౌడర్ అయితే రెడీగా లేదని చెప్పి వేసేసుకొని టేస్ట్కి సరిపడా ఉప్పు కారం కూడా వేసుకుని ఫైనల్గా కరివేపాకు ఉండాలండి ఫ్రై పీస్ బిర్యానీకి ఎక్కువ, చాలా బాగుంటుంది టేస్ట్. ఎక్కువ కరివేపాకు వేసుకొని బాగా వేయించుకోండి. వేయించుకున్న తర్వాత నేనైతే ఒక గ్లాస్ పెరుగు వేసుకున్నాను. మీ దగ్గర క్రీమ్ ఉంటే క్రీమ్ కూడా వేసుకోవచ్చు, నా దగ్గర లేదు కాబట్టి గ్యాస్ ఆఫ్ చేసేసి పెరుగు అయితే వేసుకుని ఒక్కసారి అటు ఇటు కలిపేసిన తర్వాత గ్యాస్ ఆన్ చేసుకున్నాను అనమాట. ఆన్ చేసుకుని ఒకసారి అటు ఇటు మెదిపేసుకున్నాను. ఒక 2 నిమిషాలు వేయించుకున్నాను. వేయించుకున్న తర్వాత ఒక చిన్న గ్లాస్ వాటర్ అయితే పోసుకున్నానండి. మరీ ఎక్కువ థిక్గా ఫ్రైలాగా కాకుండా కొంచెం జ్యూసీగా ఉంటే మనకి బిర్యానీకి పడుతుందన్నమాట. అందుకని చెప్పి ఒక చిన్న గ్లాస్ వాటర్ పోసుకొని స్లిమ్లో పెట్టేశాను. అలాగా ఈలోపు మనకి బిర్యానీకి రైస్ ఉడికించుకుంటున్నాం కదా, ఆ వాటర్ అయితే మరుగుతుంది. బియ్యం అయితే వేసేస్తున్నాను. బాస్మతి రైస్ అయితే తీసుకున్నాను కదండి నేను. ఒక గ్లాస్ బాస్మతి రైస్కి గ్లాసున్నర వాటర్ అయితే వేసుకున్నాను. ఇంకా బియ్యం కూడా వేసేసి బియ్యాన్ని 90% ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత తీసి మనం రెడీ చేసుకున్న గ్రేవీ ఉంది కదా, ఆ గ్రేవీ పైన వేసుకోవడమే అండి. ఇంకా నేను ఫైనల్గా కొంచెం బిర్యానీ మసాలా పౌడర్ ఉందని చెప్పి దాంట్లోనే కలిపేసాను అనమాట. కొంచెం ఫ్లేవర్ తెలుస్తుంది కదా బిర్యానీ అంటే రైస్కి కూడా పడుతుంది కదా అని చెప్పి దాంట్లో వేసేసాను అనమాట. ఇంకా ఇక్కడైతే రైస్ ఉడికిపోయింది. తీసి మనం ఇక్కడ గ్రేవీ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ గ్రేవీ పైన అలా స్ప్రెడ్ చేసేయాలి, కలపకుండా అలా పైన స్ప్రెడ్ చేసేయాలన్నమాట. ఆల్రెడీ 90% ఉడికిపోయింది కాబట్టి మనకి మగ్గిపోతుంది దీనిపైన స్ప్రెడ్ చేసేసుకుంటే. ఇక్కడ గ్రేవీలో ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసుకున్నాం కదండి. ఇంకా దీంతో పాటుగా మనకి రైస్తో కూడా కొంచెం వాటర్ వస్తుంది. అలాగే పైనుంచి ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసుకుంటాం కాబట్టి బియ్యం అనేది మగ్గిపోతుంది అనమాట. ఇంకా అడుగు అంటకుండా ఉంటుంది. మనం గ్రేవీలో కొంచెం వాటర్ వేసుకోవడం వల్ల అడుగు అంటకుండా ఉంటుందన్నమాట. లేకపోతే మనకి ఈ రైస్ ఉడికేలోపు అడుగంటేస్తూ ఉంటుంది, అది అంత టేస్ట్ అనిపించదు. అందుకని చెప్పి నేను గ్రేవీలో ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసాను, అడుగంటకుండా ఉంటుంది అని చెప్పి. ఇంకా రైస్ అంతా వేసేసిన తర్వాత పైనుంచి బ్రౌన్ ఆనియన్స్, అలాగే కొంచెం మసాలా పౌడర్లు అంటే బిర్యానీ మసాలా పౌడర్ ఉంటుంది కదా, అది కూడా చల్లేసి ఫైనల్గా కొత్తిమీర, పుదీనా, కరివేపాకు ఇలాంటివి ఏమైనా ఉంటే అవి కూడా వేసేసుకొని ఇంకా మనం బిర్యానీ రైస్ ఉడకబెట్టుకున్నాం కదా, ఆ వాటర్ని ఒక 2 గ్లాసుల వాటర్ అయితే ఇలా పైనుంచి వేసుకుంటే ఆ 10% ఉడికేది కూడా ఉడికిపోతుందన్నమాట, మగ్గిపోతుందన్నమాట. ఇంకా 2 స్పూన్ల నెయ్యి కూడా వేసుకున్నానండి, ఫ్లేవర్ బాగుంటుంది కదా అని చెప్పి. ఆల్రెడీ రైస్లో నేను 2 స్పూన్ల నెయ్యి వేసాను. అలాగే బిర్యానీ పైనుంచి కూడా 2 స్పూన్ల నెయ్యి వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. జీడిపప్పు ఉంటే జీడిపప్పును కూడా వేయించి వేసుకోండి, అద్దరిపోతుంది టేస్ట్. మనం వెజిటేబుల్ బిర్యానీ కాబట్టి, అంటే పన్నీర్ బిర్యానీ కాబట్టి జీడిపప్పులు ఉంటే బాగుంటుంది. కానీ నా దగ్గర లేవు కాబట్టి వేయలేదు, ఉన్న మట్టికి ఊడ్చేసాను అనమాట, కర్రీలో వేసేసాను. ఇంకా మూత పెట్టేసి ఒక్క 10 నిమిషాలు మగ్గనిస్తే సరిపోతుందండి. అయిపోయింది, బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ ఇంత ప్రాసెస్ చేశాను, నాకు ఎందుకో ఇది ఏదో పెద్ద ప్రాసెస్ లాగా అనిపించింది. అంటే యూట్యూబ్లో చాలామంది ఈ ప్రాసెస్తోనే చేస్తారు, చాలా ఈజీగా చేసేస్తారు కదా, మనం కూడా ఎలాగ ట్రై చేయొచ్చు అని చెప్పి ట్రై చేశాను. కానీ నాకు ఇది చాలా పెద్ద ప్రాసెస్ లాగా అనిపించింది. నేను చేసే ప్రాసెస్ చాలా ఈజీగా ఉంటుందండి. ఎలాగా అంటే ఫస్ట్ బిర్యానీ వండేసుకుంటాను, ప్లెయిన్గా వండేసుకుంటాను అనమాట, మసాలాలు అన్నీ పెట్టేసి వెజిటేబుల్ బిర్యానీ వండేస్తాను. వండేసిన తర్వాత పన్నీర్ కర్రీ కూడా ఇప్పుడు నేను వండాను కదండి, అలాగే వండుకుంటాను. కాకపోతే కొంచెం ఫ్రై లాగా వండుకుంటాను అనమాట. బాగా గ్రేవీ కర్రీలాగా కాకుండా ఫ్రై లాగా వండుకుంటాను. ఇలా వండుకున్న రెండట్లని కూడా రెండు రెండు భాగాలుగా సపరేట్ చేసేసి ఒక పెద్ద కళాయి, ఈ కళాయిలోనే తీసుకొని ఫస్ట్ అయితే బిర్యానీ పరిచేస్తాను. కింద పరిచేసిన తర్వాత పైన దాని బిర్యానీ పైన పన్నీర్ కర్రీ సగం పన్నీర్ కర్రీ వేసేసి మళ్ళీ బిర్యానీ వేసి మళ్ళీ మిగతా సగం పన్నీర్ కర్రీ కూడా వేసేసి మూత పెట్టేసి మగ్గిస్తాను. టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుంటుంది. నాకు అది పెద్ద ప్రాసెస్ అనిపించదు. రెండు విడివిడిగా వండుకుంటాం, రెండు కలిపేయడం వలన పెద్ద ప్రాసెస్ అనిపించదు అనమాట. మీరు అనొచ్చు అదేదో ఫ్రైలాగా కలుపుకునే తినచ్చు కదా అంటారు, కానీ ఆ టేస్ట్ ఈ టేస్ట్లా రాదనమాట. నాకు ఇది పెద్ద ప్రాసెస్ అనిపించింది. మా ఆయన అలాగంటున్నారు, నువ్వు అలా చేస్తావు కదా అదే కొంచెం ఈజీగా అయిపోతుంది కదా, ఇది పెద్ద ప్రాసెస్ లాగా అనిపించింది అని చెప్తున్నారనమాట. సర్లే అన్నీ ట్రై చేయాలి కదా అని ఇలా ట్రై చేశాను, ఎప్పుడూ ట్రై చేయలేదు కదా అని చెప్పి అన్నాను. ఇంకా బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. లైట్గా ఉప్పు తక్కువైందండి, అదొకటే డిసప్పాయింట్ అనమాట. నేను చూసుకోలేదు ఉప్పు, మా ఆయనేమో చూసుకోవాలి ఉప్పు ఫస్ట్ ఇలా చేతిలో వేసుకుని ట్రై ఉప్పు టేస్ట్ చేసిన తర్వాత మనం అన్నీ వేసుకోవాలి అంటున్నారు. నేనేమో సరిపోతుందిలే అని చెప్పి వేయలేదనమాట. అయినా టేస్ట్ చాలా బాగుంది. ఆ ఉప్పు కూడా ఉంటే సంపూర్ణమైన టేస్ట్ అయితే వస్తుందన్నమాట. ఇంకా ఇక్కడ పిల్లలందరికీ పెట్టేశాను. పెట్టేసిన తర్వాత మా ఆయన నేను కూడా పెట్టేసుకున్నాము. మా ఆయన అయితే వీడియో తీస్తున్నారు. మా తోటికోళ్ళ పిల్లలు మా పిల్లలు అందరూ కలిసి కూర్చొని తింటున్నాం అనమాట. చూడండి పన్నీర్ కర్రీతో బిర్యానీ అయితే అదిరిపోయింది. ట్రై చేయమని ఏం చెప్పను, మీరు నాకన్నా బాగా చేస్తారు, నాకు తెలుసు ఆ విషయం. ఇంతే ఈ వీడియో, మళ్ళీ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.